హల్లెలూయా. మార్కు సువార్త ఆరు ముప్పై ఒకటి. అప్పుడాయన, మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకునుడని చెప్పెను. ఆమేన్. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడైనటువంటి యోహాను గారికి పావురాలంటే ఎంతో ప్రేమ. అతడు తరచుగా తన పావురాలతో ఆడుకుంటూ ఉండేటువంటి వాడంట. ఒకరోజు ఎలీఫజు అనేటువంటి వేటగాడు యోహానును సమీపించి, అంతటి ప్రముఖ వ్యక్తి చిన్నపిల్లల వలె పావురాలతో ఆడుకొనటం చూసి ఆశ్చర్యపోయాడంట. మీరెందుకు పావురాలతో ఆడుకుంటూ సమయం వృధా చేస్తారు? ఏదైనా ఉపయోగపడే పని చేయొచ్చు కదా అని అడిగాడంట. అందుకు యోహాను గారు అతని వైపు చూసి ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా చూస్తూ, నీ విల్లుకున్నటువంటి ఆ యొక్క నారిని ఎందుకు తీసేశావు అని అడిగాడంట. అదేంటి, ఆ నీ విల్లుకున్నటువంటి ఆ నారి ఏదైతే టైట్గా ఉండాలో దాన్ని ఎందుకు తీసేసావు అని అడిగితే అందుకు ఎలీఫజ్ అన్నాడంట, అస్తమానం బిగించి ఉంచితే విల్లు దాని బిగువును కోల్పోతుంది, ఆ టైట్నెస్ అంతా కోల్పోతుంది, అప్పుడు బాణం ఎక్కువ దూరం వెళ్ళదు. అవసరం లేనప్పుడు దీన్ని విప్పేస్తాను, అవసరం ఉన్నప్పుడే ఆ నారిని బిగించడం వలన బాణం ఎక్కువ దూరం వేయగలుగుతాను అన్నాడంట. యోహాను గారు నవ్వుతూ, అలాగే నీలో ఉన్న ఆందోళనను, ఒత్తిడిని తగ్గించుకొనటానికి నువ్వు విశ్రాంతిగా ఉండాలి, నీకు ఇష్టమైన ఆటలు ఆడుకోవాలి, తర్వాత నీవు మరింత సమర్థవంతంగా పనిచేయగలుగుతావు అన్నాడంట. ఈరోజు నీ మాటలు వింటున్నా నా ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము కూడా అప్పుడప్పుడు మన ఒత్తిడిని తగ్గించుకోవటానికి మొక్కలను పెంచాలి, తోటలో విహరించాలి, పూల మొక్కలు పెంచుకోవాలి, వాటికి నీరేసుకుంటూ ఉండాలి, వాటిని మంచిగా చూసుకుంటూ ఉండాలి. అప్పుడు మన మైండ్ డైవర్ట్ అవుతుంది, అంత ఒత్తిడికి గురవుతుంది అనమాట. చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఉండాలి, మరి విహారయాత్రలకు వెళ్తుండాలి, ఆహ్లాదకరంగా గడుపుతుండాలి, పచ్చని మరి పచ్చిక బయళ్ళ దగ్గర కూర్చుంటూ ఉండాలి. ఈ విధంగా చేయటం వల్ల మన మనసు చాలా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, ఒత్తిడి నుంచి విడుదలవుతుంది.
అలా కొంచెం రిలాక్స్ అయిన తర్వాత, విశ్రాంతి తర్వాత మనం మరింత సమర్థవంతంగా పనిచేయగలుగుతాం. కాబట్టి అందుకనే దేవుడు వాక్యం ద్వారా చెప్తున్న విషయం చూసారా? అప్పుడు ఆయన మీరు అంతా కూడా ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని చెప్పాను. అలసట తీర్చుకోవాలి. ఆమేన్. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ యొక్క సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాడు. నువ్వు సమర్థవంతంగా పని చేయాలంటే అలసట తీర్చుకోవాలి. విశ్రాంతి అనేది ఖచ్చితంగా చాలా అవసరం. పరిశుద్ధాత్మ దేవుడి మాటలు వించిన ప్రతి వారికి కూడా మరి చక్కటి విశ్రాంతినిచ్చి అలసట తీర్చుకునే కృప చూపించి అద్భుతమైన వారిగా మరి ముందుకు నడిపించి బలపరచును గాక. ఆమేన్.